హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను ఒక ప్రోడక్ట్ అయితే పెట్టాను అని చెప్పే కదా, శారీ అదైతే వచ్చేసింది. నిజంగా చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ. నేను కూడా అప్పుడే ఒకటి తీసుకున్నాను. ఇదైతే మా అమ్మాయి కోసం అయితే పెట్టాను, వచ్చేసింది. దీంతో ఇప్పుడు ఒక మంచిగా రెండు డ్రెస్సులు అయితే రెడీ చేయాలి మా అమ్మాయికి. అలానే డైపర్లు కూడా పెట్టానండి మా బాబు కోసం అయితే వచ్చేసాయి. ఎన్ని ఉంటాయండి ఇందులో? 515 రూపాయలండి. 65 డైపర్లు అయితే ఉంటాయి. పిల్లలకి మనం ఇప్పుడు ఎవరు చూసుకోలేనప్పుడు డైపర్లు వేసేస్తే దాంట్లోనే పాస్కు వెళ్తారు, ఒకటి రెండుకు రెండింటికి వెళ్తారు. కాబట్టి నేను వాడు పుట్టినప్పుడు ఇంకా డైపర్లే వేస్తున్నానండి. ఎందుకంటే బట్టలు వాష్ చేసేవాళ్ళు ఎవరు లేరు. మా అమ్మ అయితే ఇంకా అప్పుడు ఉన్నంత ఓపిక ఇప్పుడు ఉండదు జనరేషన్లో. అందుకోసమని నేను ఇంకా మా అమ్మాయికి అసలు డైపరే వాడలేదండి. వీడికైతే పుట్టినప్పుడు ఇంకా ఇప్పటి వరకు ఒక నెలకి మామూలు మోషన్స్ ఏమన్నా అయితే ఒక నెలకి 2 ప్యాకెట్లు అయితే అయిపోతాయి. అప్పుడు ఎస్ సైజ్ పెడుతుంటే ఒక దాంట్లో 70 వస్తూ ఉండే. ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతున్నాడు కదా, కొంచెం పెద్దగా అయినప్పుడు ఎం సైజ్ అయితే పెట్టాను. 2 సార్లు పెట్టాను నెలలో, ఆ 2 కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే ఎల్ సైజ్ పెట్టాను. అప్పుడే ఈ వెనక మంత్లో ఈ 10వ తారీఖు లోపల 3 డైపర్లు అయితే పెట్టాను. ఒక ప్యాకెట్లో 62 అయితే వచ్చాయి, అవి అయితే క్లియర్ అయిపోయినాయి. ఇంకొకటి 65 డైపర్లు అయితే ఓపెన్ చేసి అది కూడా ఇప్పుడు ఒక లైన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈరోజు అయితే ఇది కూడా వచ్చేసింది. ఇది దీంట్లోనూ 62 ఉన్నాయి. ఎల్ సైజ్ మాత్రం తక్కువ ఉంటాయండి. ఎం సైజ్, ఎస్ సైజ్ కొంచెం ఎక్కువ వస్తాయి. ఎక్సెస్ కూడా కొంచెం నార్మల్గా బాగానే వస్తాయి. ఇప్పుడైతే డైపర్లు కదా, దీన్ని ఏం ఓపెన్ చేయడం లేదు. ఈ శారీ అయితే నేను అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. నిజంగా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. మా అమ్మకైతే ఈ శారీ చాలా ఇష్టం. పాపం మా అమ్మ అలానే నాకు ఒకటి పెట్టు అనింది. కానీ మా అమ్మ మీషోలో వేరే శారీని చూస్తూ నాకు ఆ శారీ పెట్టు, నువ్వు ఈ శారీ తీసుకోండి. కానీ నా శారీనే మంచిగా వచ్చింది, మా అమ్మ శారీ బాగా రాలేదు. మా అమ్మకు కూడా ఇలాంటిది ఒకటి పెట్టాలి పాపము, ఎప్పుడు నాకు ఇలాంటిది కావాలంటుంటుంది. నేను అట్లా చెప్పాను, మా తీసుకోమా ఇదే అని చెప్పాను. మా అమ్మ ఉండిల్లేమో, నువ్వు ఇష్టపడి తీసుకున్నావు కదా, నీకే ఉండిల్లే అనింది. ఇదైతే మా అమ్మాయి కోసం అయితే పెట్టాను. నేనైతే అప్పుడైతే ఒకటి డ్రెస్ అయితే నా దగ్గర ఒకటి ఉండిందండి, నా బర్త్డే కోసం నేను కుట్టుకున్నాను, సేమ్ గ్రీన్ కలర్లో. అలానే శారీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మా అమ్మాయికి కూడా ఒకటి ఉంటుంది అన్నట్లుగా తీసుకున్నా. చాలా బాగుంటుంది, ఎక్కువ బోర్డర్ వచ్చింది కాబట్టి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఆ బార్డర్ మొత్తం ఇలా ఉంది, శారీ మొత్తం ఇలా గ్రీన్ కలర్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఫుల్ సిల్క్ టైప్లో వచ్చింటుంది. ఫివర్ అంటే ఫివర్ ఉంటుంది. నా శారీ కంటే ఈ శారీ చాలా బాగుంది.
నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇందులో ఏమంటే బ్లౌజ్ పీస్ సపరేట్గానే ఇచ్చింటారు, ఇందులో అయితే ఇవ్వరు. ఇదండి, ఈ కలర్ అయితే వచ్చింటుంది. మీకు చూపించడానికి నేను తీస్తాను ఇప్పుడు. ఇలా అయితే వచ్చింది బ్లౌజ్ కలర్ కూడా. అంత రెడ్ కాదు, అంత బ్రౌన్ కాదండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నా శారీ కన్నా కొంచెం ఇక్కడ వర్క్ వేసినట్లు బిగుబట్టినట్లు ఉండింది మిషన్లో. ఇది అయితే అలా లేదు. చూడాలి నా శారీ బాగుందా, ఈ శారీ బాగుందా అని. శారీ నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. శారీ మాత్రం ఇలా వచ్చింటుందండి. పళ్ళు ఏమి ఇట్లా గెర్రలు గెర్రలు వచ్చింటుంది. పళ్ళు ఏం బాగా రాలేదు, శారీ మాత్రం బాగా వచ్చింది. ఈరోజు శారీ అయితే ఇదండి. అలానే ఇప్పుడు అంగన్వాడీ దగ్గరికి అయితే వెళ్ళేసి రావాలి. ఫుడ్ అయితే ఇస్తామని చెప్పారు ఈరోజు. ఫుడ్ తీసుకొచ్చినాక ఆ వీడియో కూడా ఇందులోనే షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. వీడియో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు పాలబడి దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తాము. ఏదైతే అంగన్వాడీలో ఫుడ్ అయితే ఇచ్చారో చూపిస్తా. మొన్న అయితే కవర్ చిన్న కవర్కి ఇచ్చారు, ఈరోజు అయితే ఫుడ్ చేంజ్ అయిందంట. ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చాము. ఏమేమి ఇచ్చారో చూద్దాం రండి. ఓపెన్ చేయమా. ఎగ్స్ అయితే ఇచ్చారు. ప్రతిసారి 20 ఇస్తాండ్రి, ఈసారి ఎన్ని ఇచ్చారో తెలీదు. ఇదేంటి ఫుడ్, ఎగ్స్ ఇచ్చారు. ఇది కూడా ఎగ్స్, ఇది కూడా ఎగ్స్ అంట. దాంట్లో కవర్ సాల్టేజ్ అయితే ఇందులోకి అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదేంటంటే ఉప్మాలోకి వేసే మసాలానండి. ఉప్మా రవ్వ కూడా చూపిస్తాను. ఆ ఉప్మా చేసేసి మసాలా అది ఉడికేటప్పుడు యాడ్ చేయాలంట. మా వారైతే తీస్తున్నారు. ఇది ఉప్మా రవ్వ ఓపెన్ చేయమా, కొంచెం అక్కడ ఉంది. ఇది ఇలా అయితే ఉంటుందండి, ఫుల్ నూకలు నూకలుగా ఉంటుంది ఉప్మా రవ్వ. దీన్ని మనం గోధుమలతో నూకలు చేసినారు అంతే. చూడండి ఎంత పెద్ద నూకలు ఉన్నాయో. దాన్ని మనం మిషన్ కాడించుకుంటే గోధుమ పిండి కూడా అవుతుంది. అలానే ఉప్మా చేసుకునేటప్పుడు ఈ మసాలా అయితే వేసుకోవాలి. అలానే 1 కిలో బియ్యం అయితే ఇచ్చారు. 1 కిలో బియ్యం. అలానే ఇది పాలపిండి, పప్పుల పిండి అంటారు, 2 ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. ఇదొకటి ఇదొకటి. బాగుంటుందండి. స్వీట్గా చపాతీలు కూడా చేసుకోవచ్చు, అలానే లడ్డూలు కూడా చేసుకోవచ్చు మనం. బెల్లం తొక్కు తొక్కుగా కొంచెం పాకం అనేది పట్టేసి ఇందులోకి వేసుకొని మనం లడ్డూలు కూడా చుట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా బాగా తింటారు. పాలబడిలో ఇస్తారు ఇక్కడ. మేమైతే ఇంక ఇంట్లో చెయ్యము, ఇంకా అంతే పక్కన పెడతా ఉంటాం అట్లా. కొంచెం చక్కెర అయితే ఇచ్చారు. ఇది ఒక నెలకి సరిపోయేటట్టు చక్కెర ఇచ్చారు. నవ్వు వస్తా ఉంది నాకైతే ఒక నెలకి అంటే. ఇవైతే ఇచ్చారండి. వీటిని నానబెట్టి కొంచెం అలా మొలకెత్తేలా చేసుకొని పచ్చివే తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇవి కూడా ఇచ్చారు. బాలింత ఫుడ్ అని ఇస్తారండి అంగన్వాడీలో. మా వారైతే పాలపిండి ఇచ్చారు, తిని చూసన్నారు ఏంది ఇది అని. ఇది పాల పౌడర్ అండి.
పాల పౌడర్ అది.
ఇది పాల పౌడర్ ఇది.
మళ్ళీ పాలు పెడితే సాయంత్రం దాంతో కాఫీ చేసుకుంటాను.
చూసారా మా వారి జోకులు. ఇది పాల పౌడర్ అండి. మనం కాఫీలో కూడా వేసుకోవచ్చు. వేడి నీళ్ళు కాంచి పౌడర్ వేసి మనం ఈజీగా, నిజంగా అంటే చాలా బాగుంటుందండి. నేను కూడా చాలాసార్లు కాఫీ అయితే తాగాను దీంతో. ఇది మనం గులాబ్ జామున్ కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పౌడరు. కొంచెం ధీమా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది, నిజంగా ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుందండి. గులాబ్ జామున్ చేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో గులాబ్ జాము. నేను ఎప్పుడు ఇచ్చినా కూడా గులాబ్ జామే చేస్తుంటిని. అప్పుడు ఒకసారి మేము పిల్లులనే సాగండి. అప్పుడు నేను పిల్లులకు మొత్తం ఇదే పాల పౌడర్ వేయడము, కొంచెం వేడి నీళ్ళతో కలిపి అన్నంలో కలిపి పెడతాను. నిజంగా అంటే చాలా బాగా తింటుండండి పిల్లులు కూడా. మా వాడు మొత్తం అన్ని చూసి వాళ్ళ నాయనతో కేకలేస్తున్నాడు అని చూడండి ఎన్ని ఆటలాడుతున్నాడు.
కాదు, ఇవన్నీ వాడు తింటాడా?
వాడు తినడు, నా కోసం. నేను తిని వానికి ఆరోగ్యం అవుతుంది.
ఇవి ఆడ తింటావు నువ్వు?
ఇవి ఇప్పుడు ఇంకా పాలు తీసుకొస్తావు కదా,
ఇవి 30 రోజులు తింటావు ఇవి.
30 రోజులు రా,
ఇది 30 రోజులు దిగైతుంది చక్కెర.
అది నెలకి చక్కెర.
ఇది అదే నెల రోజులు అవుతుంది ఇది.
నెల రోజులకి అవే. బియ్యం కూడా
వాళ్ళకే ఇచ్చిరాపు. అంతోటి మేము ఎట్లా యూజ్ చేసే చక్కెర అది?
బియ్యం బియ్యం కూడా ఇవి నెల రోజులు కావాల, ఒక్క నెలకు ఒకసారి ఇస్తారండి ఫుడ్ అయితే.
అవే చేసుకొని నేను ఇంట్లో చేసుకొని తినద్దు నువ్వు చెప్తున్నా చూడు.
మీరు ఈ ఫుడ్తో ఏం చేస్తారు నాతో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. మీకు ఇలాంటివి ఇస్తారు కదా ఈ పౌడర్, మీరు ఏం చేస్తారు అని. నేనైతే ఇంకా మాకు ఎంత కావాలో అంత పెట్టుకొని మా అమ్మ వాళ్ళకైతే ఇచ్చి పంపిస్తానండి ఊర్లకి. మా తోటలో ఆవులు అనేది ఉన్నాయి. మా అమ్మ వాళ్ళు ఆవులకి బూస అని ఉంటుంది కదండి, అందులోకి అయితే కలిపి పెడతారు, పాలు మంచిగా వస్తాయని. అలానే అది ఫుడ్ కూడా, అది ఉప్మా మసాలా అలానే ఇది కూడా ఇచ్చి పంపించేస్తా. నేను కొంచెం తీసుకుంటా అంతే ఉప్మా చేసుకొని, నేను ఒక్కదాన్నే, మా అమ్మాయి మా వారు అస్సలు తినరు. ఇంకా మొత్తం అన్నీ ఇచ్చి పంపించేస్తాను.
అలానే ఎగ్స్ మాత్రం యూజ్ చేసుకుంటాము. ఎగ్స్ మామూలుగా నార్మల్గా కావాల్స్తాయి కదండి. ఇన్ని అయితే ఇచ్చారండి. పాల పౌడరు, ఎగ్స్, అలానే అవేటివి పెసళ్ళు, అలానే
చక్కెర, బియ్యము.
చక్కెర, బియ్యము, ఉప్మా పిండి, రవ్వ, అది ఉప్మా మసాలా, ఇదే లడ్డు మిశ్రమం అయితే ఇచ్చారు. మా వాడైతే అస్సలు ఆగడం లేదు. చూడండి ఎంత అల్లరి, చూడండి, మీరే చూడండి. ఏయ్, ఫోన్ ఇవ్వు నాకు, ఫోన్ ఇవ్వు నాకు అని అల్లరి చేస్తాడు. ఇంతలా అల్లరి చేస్తాడు, ఒక్క నిమిషం కూడా ఉండడండి. చూడండి, చూడండి, అవన్నీ ఇక్కడ ఇవ్వమ్మా, నేను పీకేయాలి అంటున్నాడు అప్పుడే. ఏం బంటు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అమ్మా. ఈరోజు అయితే మొత్తం ఆ రేషన్ అయితే తీసుకువచ్చామండి. ఇప్పుడే వెళ్ళేసి అయితే తీసుకొచ్చాము. ఇంకా వీడు అల్లరి భరించలేకపోతున్నాం.